హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను చామగడ్డ పులుసు పెడుతున్నాను. నూనె అయితే వేడెక్కింది. జీలకర్ర ఆవాలు కొన్ని వేద్దాము. ఇవి చిటపట అంటూనే ఉన్నాయి. ఇప్పుడు ఒక ఉల్లిగడ్డ అయితే వేస్తున్నా. ఇప్పుడు కొద్దిగా పసుపు అయితే వేసుకుందాము. కొద్దిగా పసుపు అయితే యాడ్ చేస్తున్నా. ఇప్పుడు ఉడకబెట్టి ముక్కలు చేసుకున్న చామగడ్డ ముక్కలను అయితే వేసుకున్నాము. ఇవి ఒక 2-3 మినిట్స్ నూనెలోనే మగ్గనిద్దాము. ఇలా కలుపుకొని కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము. చేపల కూరలాగే ఉంటుందండి. చేపల కూర తినని ఇష్టపడని వాళ్ళు ఇలా చామగడ్డ పులుసుని చేసుకోవచ్చు. సేమ్ అలాగనే ఉంటుంది టేస్ట్ మాత్రం. ఓకేనా? ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పచ్చి వాసన పోయాక కొద్దిగా అయితే సాల్ట్ వేసుకున్నాము. ఇలా సాల్ట్ అయితే వేసుకున్నా. సాల్ట్ తర్వాత వేసుకోవచ్చండి, పులుసు పోసిన తర్వాత. ఇప్పుడు కొద్దిగా కారం అయితే వేసుకుందాము. ఒక స్పూన్ కారం అయితే వేస్తున్నా అండి, ఎందుకంటే అవి పావు కేజీ కాబట్టి తక్కువనే పడుతుంది కారము. ఇప్పుడు కారం వేసిన తర్వాత ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం అయితే చింతపండు పులుసు అయితే పోసుకుందాము. జీలకర్ర, మెంతిపొడి, కొంచెం ఇంగువ, ఈ మూడు ఖచ్చితంగా పులుసు కూరలో పడాల్సిందే అండి. లేకపోతే దాని టేస్ట్ మనకు అర్థం కాదు అవి లేకపోతే. దీనివల్ల దీనికి ఒక బ్రాండ్ అండి, ఆ మూడు కలిపి ఒక మనం బ్రాండ్ అని ఎట్లా అంటామో ఈ పులుసు కూరలకు అలాగా మెంతి పొడి, జీలకర్ర పొడి, ఇంగువ ఒక బ్రాండ్ లాంటి. దీనితోనే మంచి స్మెల్ టేస్ట్ అయితే అదురుతుంది. ఇప్పుడు దీని మీద మూత పెట్టి ఒక 5 నిమిషాలు అయితే మరగనిద్దాము. పులుసు అయితే గుమగుమలాడుతుందండి. చూద్దాము ఉప్పు కారం అయితే సరిపోయా లేదా అని. కొంచెం సాల్ట్ అయితే పడుతుంది. ఇప్పుడైతే ధనియాల పౌడర్ వేస్తున్నా. చామగడ్డ పులుసు అయితే రెడీ అయిందండి. మంచిగా గుమగుమ వాసన అయితే వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.